నేను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నాను కాబట్టి మిగిలిన క్యాండిడేట్స్ని, మిగిలిన వాళ్ళ యాక్టివిటీస్ కూడా స్టడీ చేయడం జరిగింది. ఈ రోజున హైకోర్టు ఆర్డర్ ఒకటి తీసుకుని స్టడీ చేస్తే మనకి వ్యాపార చిరంజీవి అని చెప్పి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మనకి శ్రీకాకుళం, విశాఖపట్నం వైపు నుంచి ఆయన గెలవడం జరిగింది. ఆయన ఫస్ట్ టూ థౌజండ్ థర్టీన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తే అందరూ తప్పులు ఉన్నాయని చెప్పి, రోస్టర్లో రిజర్వేషన్లో తప్పులు ఉన్నాయని చెప్పి చాలా గట్టిగా మాట్లాడి వ్యాపార చిరంజీవి అనే వ్యక్తి ఆయన గ్రూప్ టూ నోటిఫికేషన్లో తప్పులు ఉన్నాయని చెప్పి ఆయన క్యాండిడేట్స్ని మభ్యపెట్టి, అంటే మభ్యపెట్టడం అంటే నిజంగానే తప్పులు ఉన్నాయి, కానీ తప్పులు ఉన్నాయని చెప్పి క్యాండిడేట్స్తో ఓట్లు వేయించుకుని ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచాడు టీడీపీ తరపు నుంచి. మరి ఈరోజు అదే టీడీపీ ప్రభుత్వంలో ఆయన ఒక భాగమై ఉన్నాడు. మరి ఇప్పుడు ఆ గ్రూప్ టూ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాలని చెప్పి ఆ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ నోటిఫికేషన్ క్యాన్ క్యాన్సిల్ చేయాలని హైకోర్టులో రిట్ పిటిషన్ ఇస్తే ఈ రోజున ఒక అరగంట క్రితమే తెలుసుకున్నాను, ఆ రిట్ పిటిషన్ హైకోర్టు తిరస్కరించడం జరిగింది. క్యాన్సిల్ చేయలేము అని చెప్పి జరిగింది. ఎందుకు క్యాన్సిల్ చేయలేమంటే ఈ రోజున ఆర్డర్ కూడా హాఫ్ అన్ అవర్ బ్యాక్ ఇచ్చిన ఆర్డరు నా నేను తీసుకుని స్టడీ చేయడం జరిగింది. ఇందులో చాలా క్లియర్గా తొంభై ఐదు వేల మంది క్యాండిడేట్స్ ఉంటే ఇద్దరే ఇంటర్మ్ ఆర్డర్స్ క్యాన్సిల్ చేయమని ఇచ్చారు కాబట్టి మిగిలిన క్యాండిడేట్స్ ఇబ్బంది పడతారు కాబట్టి క్యాన్సిల్ చేస్తే క్యాన్సిల్ చేయలేము అని చెప్పి హైకోర్టు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారి క్యాండిడేట్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ ఆలోచించమని కోరుతున్నాను. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అన్నది ఒక పార్టీయో ఒక యూనియన్ క్యాండి తరపున క్యాండిడేటో పోటీ చేయకూడదు. ఎందుకంటే మీకు బోల్డ్ అప్లికేషన్స్ ఉంటాయి. చిరంజీవి కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాంటీగా మాట్లాడాడు తప్పితే ఎగ్జామ్ రాస్తున్న క్యాండిడేట్స్కి ప్రోగా మాట్లాడాల. ఈ రోజున టీడీపీ ప్రభుత్వం గ్రూప్ టూ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసేయచ్చు అనుకుంటే, కానీ క్యాన్సిల్ చేయట్లే, ఎగ్జామ్కి వెళ్ళిపోతుంది. నేను ఈ గ్రూప్ టూకి సంబంధించి నేను కొంత స్టడీ చేశాను. ఎలా అంటే రోస్టర్ విధానంలో కానీ చేంజెస్ చేయకుండా మెయిన్స్ పెట్టేస్తే రేపు పొద్దున్న జార్ఖండ్లో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ జరిగింది. Group four notification Jharkhand high court ఒక నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ఏంటి, రోస్టర్లో చేంజెస్ చేయకుండా వాళ్ళు ఎగ్జామ్ చేసి రిక్రూట్మెంట్ చేస్తే అది క్యాన్సిల్ చేసేసింది రెండు సంవత్సరాల తర్వాత జార్ఖండ్ హైకోర్టు. అదేవిధంగా ఈరోజు గ్రూప్ టూలో కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను క్యాండిడేట్స్ అందరి తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, మీకే కనుక చిత్తశుద్ధి ఉంటే గ్రూప్ టూ రాసే పిల్లలు భవిష్యత్తు పట్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కన్ఫ్యూజన్ ఎండ్ చేయండి.
ఈ కన్ఫ్యూజన్ ఎండ్ చేసి క్యాండిడేట్స్ చాలా ఆశలతో ప్రిపేర్ అయి ఉన్నారు. కాబట్టి మీరు రోస్టర్లో ఉన్న తప్పుల్ని ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టుకోండి, తప్పేం లేదు కదా. హైకోర్టు కూడా అదే చెప్తుంది, క్యాండిడేట్స్ చాలా కష్టపడి చదివి ఎగ్జామ్ రాసి వాళ్ళ భవిష్యత్తు కోసం ఉన్నారు. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ప్రెస్ మీట్ ద్వారా గ్రూప్ టూలో ఈ ఇరవై మూడో తారీఖున మెయిన్స్కి వెళ్తున్నారు కదా, ఆ మెయిన్స్ పెట్టకముందే ఆ రోస్టర్లో ఉన్న ఆ తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్కి సంబంధించిన తప్పులు అవి మీరు కరెక్ట్ చేసుకోండి. కరెక్ట్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టండి, సో that హ్యాపీగా ఎగ్జామ్ రాయొచ్చు. అది కరెక్ట్ చేయకుండా కనుక ఎగ్జామ్ పెడితే డెఫినెట్గా క్యాండిడేట్స్ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది ఒక ఉద్యమం కింద లెగుస్తుంది. ఒకసారి మెయిన్స్ అయింది అయిందా మెయిన్స్ కానీ అయితే కనుక కష్టం అయిపోద్ది, చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి క్యాండిడేట్స్ తప్పకుండా మీరు ఆ రోస్టర్ చేంజెస్ చేసిన తర్వాతే ఎగ్జామ్కి వెళ్ళండి. లేదంటే ఈ విషయం పట్ల నేను కూడా మిగిలిన అందరు క్యాండిడేట్స్తో కలిపి లోకేష్ గారిని కలిసి ఏర్పాటు చేస్తాను, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను, కలిసి ఈ యొక్క అభ్యంతరాలని ఖచ్చితంగా తెలుపుతాను. నేను గ్రూప్ టూ రాసి అందరు క్యాండిడేట్స్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు మీరు బయటికి రాలేకపోవచ్చు, ఎందుకంటే మీరు చదువుకునే పిల్లలు, మీరు బయటికి రాలేకపోవచ్చు. కానీ ఈ యొక్క వీడియోని కానీ ఈ యొక్క దీన్ని కానీ మీకు సోషల్ మీడియా హ్యాండిల్స్ ఉంటాయి, లోకేష్ గారిని ట్యాగ్ చేయండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ట్యాగ్ చేయండి. ట్యాగ్ చేసి ఈ గ్రూప్ టూ క్యాన్సిలేషన్ అనేది ఒక హైలైట్ చేస్తే కనుక డెఫినెట్గా ఈరోజు సోషల్ మీడియాని క్యాండిడేట్స్ అందరూ వాడుకుని దీన్ని ఎక్కువగా పబ్లిష్ చేస్తే డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం తగ్గుతుంది, క్యాండిడేట్స్కి అనుకున్నట్టుగా ఆ యొక్క ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేస్తుంది, ఆ రోస్టర్ని కూడా కరెక్ట్ చేస్తుంది. కాబట్టి క్యాండిడేట్స్ని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను, రీపోస్టింగ్ చేయండి, లోకేష్ గారిని ట్యాగ్ చేయండి. నేను మీతో పాటు ఉన్నాను. నేను ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్, నేను ఒక తోటి గ్రాడ్యుయేట్గా నా మేనిఫెస్టోలో రాశాను, ఒక తోటి గ్రాడ్యుయేట్గా, ఒక సామాన్యుడిగా, సమస్యల్ని అర్థం చేసుకుని మాట్లాడే వ్యక్తిగా నేను మీ ముందుకు వస్తున్నాను. గ్రూప్ టూ క్యాండిడేట్స్ మీ అందరితో పాటు నేనున్నాను. మీ గ్రూప్ టూ ఎగ్జామ్ క్యాన్సిలేషన్లో మీతో కలిసి నడుస్తానని చెప్పి, అవసరమైతే ఆ రేపు ఆ అడ్వకేట్తో కూడా మాట్లాడాను, రేపు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేస్తా అన్నారు. తప్పకుండా దాంతో కలిసి నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.